Hi hello welcome back to my channel Lekhamma Muchatlu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజైతే మనము స్పెషల్గా ఒక రోటి పచ్చడి చేసుకుందాము. రోటి పచ్చడి అని పుచ్చకాయ చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? పుచ్చకాయతో రోటి పచ్చడి చేసుకుందామండి. చాలా చాలా బాగుంటుంది. ఈ పుచ్చకాయలో ఈ వైట్ ఉంటుంది కదా, దీనిలో చాలా పోషక పదార్థాలు ఉంటాయండి. అందుకని దీన్ని యూస్ చేసి మనం పచ్చడి చేసుకుందాము. ముందు పుచ్చకాయ తినేస్తాం కదా, తినేసిన తర్వాత ఇట్లా చక్కగా కడుక్కొని ఈ రెడ్ కలర్ పార్ట్ అంతా తీసేయాలి. వైట్ పార్ట్ని చక్కగా చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకోవాలండి, సన్నగా. చూసారు కదా, నేను చూపించిన విధంగా ముక్కలు అయితే చేసుకోవాలి. పుచ్చకాయ పచ్చడి అయితే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అట్లాగే ఒక పది పదిహేను పచ్చిమిరపకాయలు, ఒక ఐదారు టమాటాలు కూడా తీసుకోవాలి. ముందుగా బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. పుచ్చకాయ పచ్చడిలో వైట్ పదార్థంలో వైట్ దానిలో చాలా ఎక్కువ పోషక విలువలు ఉంటాయి. ఇలా ఎప్పుడన్నా ట్రై చేయండి. రోటీస్లోకి, దోశ, ఇడ్లీ, అలాగే రైస్లోకి కూడా చాలా చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి ముందు పచ్చిమిర్చి బాగా వేయించుకోవాలి. వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలు, దోసకాయ ముక్కల్లాగా కోసుకోవాలండి. చూసారు కదా ఎలా కోసుకున్నాము నీట్గా. ఆ తర్వాత పచ్చిమిర్చి అనేవి వేగిపోయాయి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా కోసి పెట్టుకున్నటువంటి పుచ్చకాయ ముక్కల్ని వేసుకోవాలి. నేనైతే ఇది యూట్యూబ్లో చూశానండి, చూసి చేశాను. నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చింది, అందుకే నేను చేశాను. బాగా వచ్చిందని మీకు కూడా చూపిస్తున్నాను. ఇలా ముక్కల్ని మగ్గబెట్టుకోవాలండి. చూసారు కదా, చిన్న చిన్నగా అయిపోతుంది. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల దాకా నువ్వులు వేసుకోవాలండి. నువ్వులు అనేది ఆప్షను, టేస్ట్ కోసం మాత్రమే వేసుకుంటున్నాము. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పుచ్చకాయ ముక్కలు అనేవి మగ్గాలండి బాగా. మళ్ళీ మూత పెట్టేసుకొని మగ్గ పెట్టేసుకోవాలి. కానీ చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఎప్పుడు చేసే వాటిలా కాకుండా ఇలా ట్రై చేయండి. పుచ్చకాయలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి కాబట్టి ఎప్పుడన్నా దా వైట్ పార్ట్ని కూడా మనం ఇలా యూస్ చేసుకుంటే దానిలో ఉన్నటువంటి పోషక విలువలు మనకి అందుతాయి. అట్లాగే టమాటా ముక్కలు కూడా వేసి మగ్గబెట్టుకోవాలి. ఒక చిన్న రెండు రెమ్మల చింతపండు కూడా దానిలో వేస్తున్నానండి నేను. వేసి బాగా టమాటాలు కూడా మగ్గే వరకు మూత పెట్టుకొని మగ్గపెట్టుకోవాలి.
మూత తీసి చూద్దాం ఒకసారి. ఇదిగోండి, టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయినాయి. ఆ నీరు మొత్తం ఎగిరే వరకు పెట్టుకోవాలండి. టమాటాల్లోనూ పుచ్చకాయలో కూడా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ కూడా కొద్దిగా ఎగిరే వరకు చూసుకొని పెట్టుకోవాలి. మొత్తం అన్నీ మగ్గిపోతాయండి చక్కగా. ఈ పచ్చడి రోట్లో చేసుకోవాలి అంటే పుచ్చకాయ ముక్కల్ని ఇలా అన్నీ కలిపి కాకుండా విడివిడిగా మగ్గబెట్టుకుని నూరుకుంటే బాగుంటుంది. ఇంకా ఇది రెడీ అయిపోయింది. ఆఫ్ చేసేసి మిక్సీ వేయటమే. ఇదిగోండి మిక్సీ కచ్చాపచ్చాగా దంచుకోవాలి. అలాగే వెల్లుల్లి జీలకర్ర వేసేస్తే మనకి పుచ్చకాయ పచ్చడి రెడీ అయిపోయింది. దోశ, ఇడ్లీ అన్నిట్లోకి చాలా చాలా బాగుందండి. తిరగమూత వేసుకున్నాను నేను. తిరగమూత అనేది ఆప్షనల్. ఎలా ఉంది పచ్చడి? మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.